హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు ఉదయాన్నే ఇంక ఇడ్లీ చేశాను ఫ్రెండ్స్. ఇడ్లీ తిన్నాము, టీ పెట్టుకొని టీ కూడా తాగాము. ఇంకా టైం అయితే పదకొండు అవుతుంది. ఇంక ఈరోజు లిఫ్ట్ మిషన్ పని ఏమీ లేదు. నిన్నే ఇటుకురాళ్ళు వేసాము. ఇంకా ఒక పాతిక వందలు ఇటుకురాళ్ళు ఉన్నాయి. ఇంకా పైన కొన్ని వేయాలి. ఇంకా మేము వేసినవి అయితే పని వాళ్ళకి ఈరోజు సరిపోతాయి, మళ్ళీ రేపు ఉదయాన్నే వేస్తాము. ఇంకా ఈరోజు గోంగూర పచ్చడను గోంగూర పప్పు చేద్దామని ఇరవై రూపాయలు గోంగూర తెప్పించాను ఫ్రెండ్స్. మా బుజ్జి మీ అందరికీ హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్, చూడండి. మరేనికది వేడుస్తుంది. గోంగూర ఇరవై రూపాయలది తెప్పించాను ఫ్రెండ్స్. సగం పచ్చడను సగం పప్పు చేస్తున్నాను, గోంగూర పప్పు. గోంగూర పప్పు ఒక అరసాడు కందిపప్పు నానబెట్టాను ముందలే. ఇంకా గోంగూర శుభ్రంగా నీట్గా కడుక్కొని ఇంకా రెండు టమాటాలను ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ కలిపి కుక్కర్లో పెట్టి మూత పెట్టాను. ఇది గోంగూర పచ్చడి చూడండి ఉడికిపోయింది. పప్పు గుత్తితో ఎనుపుకుంటున్నాను. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. గోంగూర పచ్చడి అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. గోంగూర పప్పు కంటే కూడా గోంగూర పచ్చడి చాలా బాగుంది. గోంగూర అంటే ఆంధ్ర మాత అంటారు, అంటే అందరికీ బాగా ఇష్టమని. ఇంకా గోంగూర ఎల్లిపాయలు ఉల్లిపాయలు అన్నీ వేసుకొని తాలింపు గింజలు అన్నీ వేసుకొని తాలింపు వేసుకుంటున్నాను. గోంగూర పచ్చడి చాలా బాగుంది. మేమందరం గోంగూర పచ్చడి తిన్నాము. కొంచెమే చేశాను గోంగూర పచ్చడి, పప్పు అయితే మరింత చేశాను. ఇంకా సాయంత్రానికి కూడా సరిపోయిద్ది గోంగూర పచ్చడి పప్పు. ఇంకా ఒక పొయ్యి మీద కళాయి పెట్టి నూనె వేసాను చూడండి. పప్పు అయితే ఇజులు వస్తుంది. ఇంకా పప్పు కూడా ఉడికింది. ఇంకా వడియాలు ఉన్నాయి కదా, వడియాలు ఎంచుతున్నాను. ఇంకా పప్పులోకి ఏదో ఒకటి నంజుకోవడానికి ఉండాలి కాబట్టి ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది, ఇంకా గోంగూర పచ్చడి, ఇంక ఈ వడియాలు, ఇంకా ఉప్పు మిరగాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని ఉప్పు మిరగాయలు కూడా వేయించుకుంటున్నాను. ఉప్పు మిరగాయలు గోంగూర పచ్చడిలో నంజుకొని తింటే టేస్ట్గా చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఉప్పు మిరగాయలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మా ఆయనకంటే చాలా ఇష్టం, ఎక్కువ ఏం చేయలేదు కొన్ని ఆయన వాటికి. ఇంకా పప్పు కూడా ఉడికింది చూడండి, ఎనుపుకుంటున్నాను. పప్పు గట్టిగా ఉంటే నాకు నచ్చదు. ఇంకా పచ్చడితోనే మా పిల్లలు ఇంకా ఆకలి అవుతుందంట. ఇంకా మా ఆయన మా పిల్లలు అందరూ ఫస్ట్ పచ్చడి తాలింపు వేసాను కదా, పచ్చడి రెడీ అవుతుంది. ఇంక నేనేమో పప్పు రెడీ చేస్తున్నాను, వాళ్ళు పచ్చడి తాలింపు వేసాను కదా, పచ్చడితోనే తింటున్నారు అందరూ. అన్నీ వాళ్ళ కోసం రెడీలో పెట్టాను. ఇంకా వడియాలు, ఇంకా ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా ఉప్పు మిరపకాయలు చూడండి. గోంగూర పప్పు కూడా ఇంకా తాలింపు వేసుకున్నాను, ఎందుకంటే నీళ్ళు ఏమీ వేయలేదు, అవి పప్పులో నీళ్ళే. ఇంకా అందుకని ఇంకా మగ్గే పని ఏమీ లేదు. తాలింపు గింజలు అన్నీ తాలింపు వేసుకొని ఇంకా పప్పులోనే వేసుకున్నాను.
చూడండి, ఇంక మా అమ్మమ్మ కూడా తింటుంది. మా అమ్మమ్మ మా తాత అన్నం తినడానికి వచ్చారు. ఇంక ఎదురు బిల్డింగ్లో కూర్చుంటారు. ఇంకా ఉదయాన్నే టిఫిన్ తిన్నారు. ఇంక మళ్ళీ అందరం కూర్చొని అన్నాలు తిన్నాం ఫ్రెండ్స్. టైం అయితే మళ్ళీ సాయంత్రం మూడు అవుతుంది చూడండి. ఇంకా సాయంత్రం మళ్ళీ మా ఆయన పరోటాలను చపాతీలు ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాడు. చపాతీలను పరోటాలు ప్యాకెట్ యాభై రూపాయలంట, పది పది వచ్చాయి. ఇంకా చపాతీల్లోకి పరోటాలోకి కూర అయితే కోడిగుడ్లు తీసుకొచ్చాడు. కోడిగుడ్లు బంగాళదుంపలు ఇవన్నీ కలిపి ఇంకా కోడిగుడ్లు పులుసులాగా చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ కూర చేసుకుంటాను. ఇంక ఈ చపాతీలు ఏముంది, ప్యాకెట్ చింపి కాల్చుకోవటమే కదా, అందుకని ఫస్ట్ కూర చేసుకొని రెడీలో పెట్టుకుంటే చపాతీలు చేసుకోవటం అయిపోద్ది. మా పిల్లలు వీళ్ళందరూ రెడీలో ఉన్నారు, టీవీ చూస్తున్నారు. ఇంకా ఉదయాన్నే టిఫిన్ అయితే తిన్నాం కదా, ఇంకా మధ్యాహ్నం అన్నం కూడా తిన్నాము. ఇంకా సాయంత్రం మూడింటప్పుడు ఇంకా ఏమి లేవు తినటానికి అని చెప్పి ఇంక ఈ తీసుకొచ్చాడు చూడండి. చపాతీలు అయితే చాలా బాగున్నాయి, పరోటాలు కానీ చపాతీలు కానీ. ఇంకా కూర చేసుకోవడానికి కోడిగుడ్లు ఉడకబెట్టుకుని అన్నీ రెడీలో పెట్టుకున్నాను. ఇంకా పొయ్యి మీద ఒక పొయ్యి మీద అయితే తపాలు పెట్టాను, ఇంకొక పొయ్యి మీద అట్ల పిండం పెట్టాను. ఇంకా అట్ల పిండం గ్యాస్ ఏమీ ముట్టిలేదు, ఫస్ట్ కూర చేసుకుంటాను చూడండి. మీలో ఎంతమందికి చపాతీలు పరోటాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చపాతీ ఇష్టం, మా ఆయనకి పరోటా అంటే ఇష్టం, అందుకని రెండు రకాలు తీసుకొచ్చాడు. మా పిల్లలు రెడీలో ఉన్నారు, ఎప్పుడైతే ఎప్పుడు తిందామా అని. చపాతీల్లోకైనా ఇంకా పరోటాల్లోకైనా బంగాళదుంప కుర్మా అయితే చాలా బాగుంటుంది. ఇంక కోడిగుడ్లు కొడేసి ఇంకా బంగాళదుంపలు కోడిగుడ్డు బంగాళదుంపలు ఉడకబెట్టుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా కోసాను ఫ్రెండ్స్, పక్కన పెట్టాను. ఇంకా పరోటాలు చూడండి, ఫస్ట్ ఇంకా పరోటాలు కాల్చుకుంటాను. కోడిగుడ్లు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా బంగాళదుంపలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేయించుకుంటున్నాను చూడండి. ఇవన్నీ కొంచెం బాగా నూనెలో మగ్గిపోవాలి, అప్పుడే బాగుంటాయి ఫ్రెండ్స్. చపాతీలను ఇంకా పరోటాలు చింపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా బంగాళదుంప కుర్మాలో సరిపోను ఉప్పును సాల్ట్ కూడా వేసుకున్నాను చూడండి. ఇదంతా మూత పెట్టుకుని బాగా ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం.
ఇంకా బంగాళదుంపల కూర, కోడిగుడ్లు మొత్తం బాగానే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి కొంచెం ఇంక ఇది బిర్యానీ మసాలా రెడీ చేసుకున్నాను కదా, ఆ బిర్యానీ మసాలా కారం అన్నీ వేసుకొని కూర రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలు పరోటాలు, ఫస్ట్ పరోటాలు కాల్చుకుంటున్నాను చూడండి. ఈ పరోటాలు వాటర్లో చేసి చేసినట్టు ఇలా అంటారు కదా, నాకైతే రాదు. చేతులతో దాన్ని నలపాలి కదా, నలపటం నాకైతే రాదు. చూడండి కాలుతుంది. అది వాళ్ళకి చేత ఇది డైలీ చేస్తారు కాబట్టి మనం ఎప్పుడు తినలేదు, ఇంకెప్పుడన్నా తింటాము. తింటే ఇంకా వాటర్ నుండి తెచ్చుకొని తింటాము. ఇంకా మా ఆయనకి ఇచ్చాను, నువ్వే కొట్టుకో అని. ఎందుకంటే కాలుతుంది, మనకైతే రాదు, వాళ్ళకైతే అలవాటు కాబట్టి వచ్చిద్ది. ఇంకా మా ఆయనకి ఇస్తే ఇంకా ఆయన చపాతీలు చేసేది పూరీలు చేసేది ఉంటుంది కదా, ఆ బండ మీద వేసి ఇట్లా ఇట్లా కొట్టుకుంటున్నాడు ఆయన్ని, ఆయన కోసం. ఇంకా నా కోసం నేను చపాతీలు చేసుకుంటాను. చూడండి మా టామీ కుక్కపిల్ల ఎట్లా చూస్తుందో. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది, గ్యాస్ కూడా ఆపుకుంటాను. ఇంకా పరోటాలు కాల్చుకుంటున్నాను. ఇంకా మా రేణుకాదేవి చూడండి వచ్చింది ప్లేట్ తీసుకొని. ఇంకా మా ఆయనకి, మా ఆయన నాకు రాదు నువ్వే కొట్టుకో అని నాకు ఇచ్చాడు. ఇంకా నేను చూడండి ఇంక చపాతీలు చేసే బండ మీద ఎట్లా ఎట్లా కొడుతున్నాను. ఎప్పుడు కొట్టలేదు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా చేయటం వచ్చో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా తెచ్చుకుంటే పూరీ ప్యాకెట్లను చపాతీలే, ఇంక ఈ పరోటాలు ఎప్పుడూ తెచ్చుకోలేదు. ఇంకా అట్లా కొట్టాలి, మనకి రాదు ఎందుకనో, ఎంత కొట్టినా కానీ వాళ్ళు చేసినట్టు రావట్లేదు. ఇంకా చపాతీలు కూడా కొన్ని కాలుస్తాను, పరోటాలు వాటికి మా ఆయనకి చేసేస్తున్నాను. ఇంకా మా రేణుకాదేవి బుజ్జి ఇంకా అందరూ రెడీలో కూర్చున్నారు చూడండి. హాయ్ చెప్తుంది మా రేణుకాదేవి అందరికీ. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టింది డిసెంబర్ ఏడో తారీఖు పెట్టాను. ఇప్పటికి సబ్స్క్రైబర్స్ అయితే ఆరు వందల డెబ్బై మంది వచ్చారు. ప్లీజ్ మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకంటే వాచ్ అవర్స్ రావాలి కదా, వాచ్ అవర్స్ తక్కువగా ఉన్నాయి. సబ్స్క్రైబర్స్ అయితే అవుతున్నారు కానీ వాచ్ అవర్స్ రావట్లేదు. ప్లీజ్ అందరూ ఫుల్ వీడియో చూడండి, రోజుకి ఒక వీడియో అన్నా ప్లీజ్ మీ అందరూ సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొంచెం సంతోషంగా ఉంటారు. ఇంకా నాకు వచ్చినట్టు కొడుతున్నాను చూడండి. మరి ఇంకా వాటిలో లాగా కాకపోయినా ఇంకా మామూలుగానే వస్తున్నాయి. ఇంకా అంతే చేసి మా ఆయనకి వేస్తున్నాను. ఇంకా ఒక ప్లేట్లోనే ఇంకా మూడు పరోటాలు పెట్టి ఇంకా రెండు కోడిగుడ్లు అన్నీ వేసి ఇంకా మా ఆయనకి ఇచ్చాను. ఇంకా నా కోసం మళ్ళీ ఇంకా చపాతీలు చేసుకుంటున్నాను.
ఇంకా ఈ పది ఈ పది ఇరవై వచ్చాయి. ఇంక మేము ఎంతమంది, మా ఆయన నేను మా పిల్లలు మొత్తం ఏడుగురు ఉన్నాము. ఏడుగురికి ఇరవై చేశాను. అవి పది ఈ పది ఇంకా సరిపోయాయి అందరికీ. ఇంకా మా శృతి కూడా వచ్చింది, తల ఒక కోడి గుడ్డు వేసాను. ఇంకా చిన్నపిల్లలకి వీళ్ళకైతే సగం సగం గుడ్డు వేసాను. ఇంకా మా శృతికి కూడా గుడ్డు వేసాను. ఇంకా ఉల్లిపాయలు నిమ్మకాయలు కూడా కోసిచ్చాను ఫ్రెండ్స్, వాళ్ళకి తింటున్నారు. చపాతీలు కుర్మా బంగ బంగాళదుంప కుర్మా కోడిగుడ్లు వేసి చేశాను కదా, చాలా బాగుందంట. ఇంకా అందరు కూర్చొని తినటం అయిపోయింది. ఇంకా మా పక్కనే తోటలాగా ఉంది కదా, ఈ తోటలో అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాటర్ మిలన్ కాయలు ఉన్నాయి. ఈ కాయలు పండిపోయి రాలిపోయి పురుగులు లాగా వచ్చాయి. ఇంకా చెట్టుకు కూడా ఉన్నాయి కానీ కొన్ని మంచివి ఉన్నాయి, కొన్ని పురుగులు ఉన్నాయి. అవి చూసుకొని తినాలి. కానీ తీయగా మంచి కాయ, బాగున్న కాయ అయితే తీయగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా కొన్ని కాయలు కోసుకున్నాము చూడండి, మా ఆయన కర్ర పెట్టి కోస్తున్నాడు. కిందేమో మా పిల్లలు ఏరి కవర్లో వేస్తున్నారు. ఒక్కొక్క కాయ టేస్ట్గా బాగుంది కానీ ఇంకా వానలా కాలం కాబట్టి కాయలు చెట్టు మీద ఉన్నా కానీ పురుగుల్లాగా వచ్చాయి ఫ్రెండ్స్. చాలా కోసుకున్నాము, కవర్ కోసాము. ఇంకా కవర్ కోసి బాగున్న కాయలు బాగున్న కాయలు అన్నీ ఇంటికి తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఇంకా రేపు ఉదయాన్నే టిఫిన్ చేసుకోవడానికి ఇంక నేను మినపప్పు అను బియ్యం నానబోసాను ఫ్రెండ్స్. ఇంకా అవి సాయంత్రం శుభ్రంగా నీట్గా మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అట్లు పిండి రేపు ఉదయాన్నే అట్లు చేసుకోవడానికి అట్లు పిండి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంక ఈ అట్లు పిండిలో కొంచెం అన్నం మిగిలింది, సద్ది అన్నం. ఇంకా ఆ అన్నం వేసి అట్లు పిండి మిక్సీ పట్టుకొని రెడీలో పెట్టుకుంటున్నాను. ఇంక ఇడ్లీ పాత్రలో వేసాను, ఎందుకంటే ఇడ్లీ పాత్ర అయితే కొంచెం పెద్దది కదా, ఇంకెందుకంటే పెద్దవి ఏమీ లేవు నా కాడ. ఇంక ఇడ్లీ పాత్ర అయితే పిండి పొంగినా కానీ కింద పడదు, సరిపోయిద్ది ఇడ్లీ పాత్రకి. ఇంక ఇడ్లీ పాత్ర నిండా వచ్చింది ఫ్రెండ్స్, ఇడ్లీ పాత్ర నిండా వచ్చింది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి మా బుజ్జి అని కుక్క పిల్ల, వీళ్ళిద్దరికి బాగా అలవాటు. మా బుజ్జి అంటే ఈ కుక్క పిల్లకి టామీకి చాలా ఇష్టం. ఇంకా ఆడుతుంది బుజ్జితో ఆటలో. ఇంకా అన్నం అయితే తిన్నారు, టామీకి కూడా పెరుగన్నం పెట్టాను. ఇంకా మా బుజ్జి కూడా అన్నం తిన్నది. ఇంక చూడండి ఆడుకుంటున్నారు ఇద్దరు. మీలో ఎంతమందికి కుక్క పిల్లలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి, అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.